అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. ఆండాళ్ తిరువడిగళే శరణం. ஏத்த கலங்கள் எதிர்பொங்கி மீதளிப்ப மாத்தாதே பால் சொரியும் வள்ளல் பெரும்பசுக்கள் ஆத்த படைத்தான் மகனே அறிவுராய் ஊத்தமுடியாய் பெரியாய் உலகனில் தோத்திமாய் நின்ற சுடரே துயிலிஜாய் மாத்தாரு நக்கு ஒலத்துலைந்து உன் வாசற்கண் ஆத்தாது வந்து உன்னடி பணியுமா போலே போத்தியாம் வந்தோம் புகழிந்தேலோரெంబావాయ్. ఆండాళ్ తిరువడిగళే శరణం. జై శ్రీమన్నారాయణ. గోపికలు నీలాదేవిని మేల్కొల్పినారు. ఆమె మేల్కొని వచ్చి, నేను కూడా మీలో ఒకదానినే కదా, నన్ను ఆశ్రయించిన మీకు ఎన్నడూనూ లోపముండదు, మనమందరము కలిసి శ్రీకృష్ణుని మేల్కొల్పుదము అని వచ్చి గోపికలతో కలిసి వారిని శ్రీకృష్ణ భగవానుని సమీపమునకు తోడ్కొని పోయి అందరూ కలిసి మేల్కొల్ప ప్రారంభించినారు. శ్రీ మహాలక్ష్మి కూడా జీవకోటిలోనిదే. అయితే ఆమె భగవానుని ఎన్నడూనూ విడిచి ఉండని తత్వము, నిత్యానపాయిని. ఆమె జీవకోటిలోనిదే అయినను జీవులను పరమాత్మతో చేర్చుటలో ఘటికురాలై ఉండును. జీవులు పరమాత్మతో చేరిన తర్వాత ప్రాప్యమగు శ్రీమన్నారాయణునితో కూడా చేరియుందురు. ఈ విధముగా జీవత్వము, ఘటకత్వము, ప్రాప్యత్వము అను మూడు లక్షణములు కలది శ్రీ మహాలక్ష్మి. ఇంతవరకు ఆమెనే వేడి ఇప్పుడు ఆమెతో కూడా కలిసి పరమాత్మను లేపుటకు పరమాత్మ సన్నిధిని చేరినారు. నందగోపునకు అపరిమితమైన గోసంపద కలదు. అవి కడవల కొలది పాలు ఇచ్చుచుండును. పాలు పొంగి పొరలును. అట్టి అసంఖ్యాకములైన ఆవులు గల నందగోపాలుని కుమారుడా మేల్కొనుము అనుచున్నారు. ఇంతకు పూర్వము నందగోపుని శౌర్యము, నాయకత్వము, ధార్మికత్వము, భుజబలము కీర్తింపబడినవి. ఈ పాశురములో గోసమృద్ధి వర్ణింపబడినది. ఆచార్య ఉపదేశముచే లభించిన మంత్రమును మననము చేయుటచే మనసులో భాసించు ఆంతర్యామి ఎందును, అర్చామూర్తి ఎందును, పరిపూర్ణమగు పరబ్రహ్మమునందును, అవతారములందును, వ్యూహమునందును పూర్ణత్వమునే అనుభవింపవలెను. కానీ వాటిలో ఒకటి తక్కువ మరొకటి ఎక్కువ అనుకుని భావము కలుగరాదు. శ్రీకృష్ణ పరమాత్మను సాక్షాత్ వేద ప్రతిపాద్యుడైన పరబ్రహ్మమే అని గుర్తించినట్లు గోపికలు ఈ పాశురములో చెప్పుచున్నారు. ఓ శ్రీకృష్ణ, వ్యూహరూపివై క్షీరాబ్ధియందు శయనించిన శేషశాయిని మేము ఆశ్రయింపరాలేదు. వశిష్ఠాది జ్ఞానులచే నియమింపబడు శ్రీరామచంద్రుడువని నిన్ను ఆశ్రయింపరాలేదు. పరమపదమున నిత్యసూరులచే సేవింపబడు శ్రీమన్నారాయణుడవని నిన్ను ఆశ్రయింపరాలేదు. మమ్ములను పొందుటకై మా వంశమును ఆశ్రయించి మా నందగోపుని కుమారుడువైన నిన్ను ఆశ్రయింపవచ్చినాము, మేల్కొనవయ్యా అనుచున్నారు. ఆచార్యులు భగవానుని వలె తమ్మాశ్రయించవచ్చిన వారికి ఎవరికెంత అర్హత ఉండునో అంత జ్ఞానమును ప్రసాదించుచుందురు. ఆచార్యులు ఉపదేశించు భగవత్ స్వరూప గుణవైభవమే పాలు. దానిని గ్రహించు శిష్యులు పాత్రలు. ఆచార్యులే ఆవులు. జ్ఞానాధికులగు ఆచార్యత్వ పూర్తి గల శిష్యులెందరో గలవాడు నందగోపుడు.
ఎవరునూ అర్థించకయే నమ్మాళ్వారు విడువుడు సర్వము అని ఉపదేశించిరి. గోపికలు అహంకార మమకారములను వీడి నీకు దాసులమై వచ్చినాము అనినారు. సర్వేశ్వరుని నిరుపాధిక శేషత్వమును ఎరిగి శ్రీమన్నారాయణుని పాదములను చేరినారు. స్వస్వాతంత్ర్యము, అన్యశేషత్వము, స్వరక్షణయత్నము, బాంధవ ప్రీతి, విషయాసక్తి మున్నగు వానిని తిరిగి స్వీకరింపనొల్లక భగవత్పాదారవింద శరణాగతులై మంగళమునే పాడుకొనుచు ఉండవలయునని గోపికలు కాంక్షించుచున్నారు. ఆండాళ్ తిరువడిగళే శరణం. జై శ్రీమన్నారాయణ.